Hello all, welcome to my channel. ఈరోజు మీకు చేమదుంప ఉల్లికారం కూర చూపిస్తున్నాను. ముందుగా అరకిలో చేమదుంపల్ని ఒక గిన్నె నీళ్ళల్లో వేసుకుని కొంచెం ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచితే చేమదుంపలకున్న మురికంతా కూడా పోతుంది, బాగా క్లీన్ అవుతాయి. అప్పుడు ఇలా 2-3 సార్లు మొత్తం ఆ నీళ్ళన్నీ వంపేసి క్లీన్ చేసుకుంటే ఈ రకంగా శుభ్రపడతాయి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని ఈ చామదుంపలను వేసుకొని చామదుంపలు ములిగే వరకు నీళ్లు వేసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టుకొని తొక్కలు తీసుకోవాలి. ఈ లోపల ఉల్లిపాయలు అరకిలో చామదుంపలకి పావు కిలో ఉల్లిపాయలు తొక్కలు తీసుకుని ఇదిగో ఈ బూజు ఉంటే ఇలా కడుక్కొని శుభ్రం చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు పెట్టి వేడైన తర్వాత నూనె వేసి ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నిటిని కూడా ఆ మూకుడులో వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మళ్ళీ చామదుంపలతో పాటు ఫ్రై అవుతాయి కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేగే అవసరం లేదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా చాలా కొంచెం చింతపండు టేస్ట్కి సరిపడా అంతేను, ఎక్కువ అవసరం లేదు. చింతపండు వేయడం వలన మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకొని తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఈ లోపల చామదుంపలు వేయించుకుందాం. స్టవ్ పైన మూకుడు పెట్టి వేడయ్యాక నూనె వేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు అన్నిటిని కూడా నూనెలో వేసుకుని వేయించుకోవాలి. చామదుంప ఫ్రైకి ఈ రకమైన గరిటె వాడితే మీకు కూర ఎక్కడ ముద్ద అయిపోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ చామదుంపలకు సరిపడా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకుని ఈ ఉప్పు మొత్తం ముక్కలన్నిటికీ పట్టే వరకు కలుపుకోవాలి. లేకపోతే కొన్ని ముక్కలు ఉప్పగాను కొన్ని ముక్కలు చప్పగాను ఉంటాయి. ఈ ముక్కలు వేగే లోపల ఉల్లికారం పేస్ట్ తయారు చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, కారం, ధనియాలు, జీలకర్ర నేను వేయించుకున్న పొడి వాడుతున్నాను, లేదా పచ్చిది ఉంటే అదైనా వేసుకోవచ్చును. ఒక స్పూను ఆ పౌడరు వేసుకుని మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేగిపోయే రకంగాను ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి కారం పేస్ట్ అంతా కూడా ముక్కల్లో వేసుకోవాలి. ఇదిగో ఈ రకంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కూర అంతా కూడా ముద్ద అయిపోతుంది, మళ్ళీ మూకుడు కంటుకుపోతుంది.
కూర కూడా టేస్ట్ అంత బాగా రాదు, మెత్తగా అయిపోతాను. ఇదిగో ఇప్పుడు ఈ రకంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మొత్తం కూర అంతా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఏ కూర అయినా సరే ఇలాగ విడివిడిలాడుతూ డ్రైగా ఉంటే కూర బాగుంటుంది. కూర మెత్తగా ఉండాలి, ముక్కలు అలానే ముద్ద అయిపోకూడదు. అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ముద్ద అయిపోకుండా ఉంటే తక్కువ నూనెతో కూడా వేయించు.